అందరికీ వందనాలు. ఈరోజు గద్వాల పట్టణంలో తెలంగాణ వ్యవసాయ వృత్తిదారుల యూనియన్, తెలంగాణ గ్రామ పంచాయతీ మల్టీపర్పస్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ వ్యవసాయ కూలీలు, అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కూలీలతో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ఉద్దేశం ఏంటంటే, ఈ అక్టోబరు పదహారవ తేదీన ప్రపంచ దేశాలన్నీ కూడా ప్రపంచ ఆహార దినోత్సవాన్ని జరుపుకుంటాయి. ఈ ప్రపంచ ఆహార దినోత్సవాన్ని జరుపుకునే క్రమంలో గ్రామీణ ప్రాంతంలో ఇతర అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి రంగాల్లో ఎక్కడ కూడా వాళ్ళకు చేతి నిండా పని ఉండదు. పని చేసిన దానికి కనీస వేతనాల ప్రకారంగా వాళ్ళకు వేజెస్ ఉండవు, అసమానత వేతనాలు ఉన్నాయి. ఎన్నో కార్మికుల కోసం ఎన్నో చట్టాలు ఉన్నప్పటికీ కూడా ఏ చట్టాలు ఏవి కూడా సఫలీకృతం కాకుండా వాళ్ళకి ఏది కూడా కనీస వేతనాలు లభించినటువంటి పరిస్థితి ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు ఉపాధి హామీలో కూడా తీసుకుంటే ఎప్పుడో వచ్చిన ఇరవై ఏళ్ళ కింద వచ్చిన చట్టంలో ఒక కుటుంబానికి ఒక వంద రోజులు పని అని చెప్పినప్పుడు ఆ వంద రోజుల పని ఈరోజు కుటుంబంలో నలుగురు చేస్తే ఒకటే నెల అయిపోతుంది. మళ్ళీ ఇతర ప్రాంతాలకు వాళ్ళు వలస వెళ్ళే పరిస్థితులు గ్రామీణ ప్రాంతంలో ఉన్నాయి. మరి ఇట్లాంటి పరిస్థితులు ఉన్నప్పుడు గ్రామీణ ప్రాంతంలో కూలీలకు ఉన్నటువంటి ఈ అసమానత వేతనాలు, తక్కువ కూలీ వేతనాలు ఇవన్నీ ఉన్నప్పుడు ఎక్కడ సతమత సమస్యలతో సతమతం అవుతున్నప్పుడు ఎక్కడ వీళ్ళకు పౌష్టికాహారం ఉంది, ఎక్కడ